హలో అందరికీ, చిలగడ దుంపలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కానీ నీళ్లు వేసి ఉడికిస్తే దాని టేస్టే పోతుంది. కాబట్టి ఈ వీడియోలో మనం నీళ్లు లేకుండా ఎలా ఉడికించాలో చూద్దాం. ముందుగా మందంగా ఉన్న ఒక బాండి తీసుకోవాలి. అడుగు కొంచెం మందంగా ఉంటే మాడిపోవు. అందులో ఒక్క స్పూన్ ఆయిల్ చాలు. అసలు ఈ ఆయిల్ కూడా అవి పీల్చుకో, అలాగే ఉంటాయి. కాకపోతే అడుగు అంటకుండా ఉండడం కోసం ఆ హాఫ్ స్పూన్ ఆయిల్ అయినా వేసుకోవాలి. మీడియం సైజు తీసుకోవాలి చిలగడ దుంప. మరీ పెద్ద సైజు తీసుకుంటే కొంచెం లేట్ అవుతుంది. వీటిని నీట్గా వాష్ చేసి పెట్టి మూత పెట్టేసి స్టవ్ సిమ్లో ఉంచేయాలి. ఒక్క 5 మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ వాటిని కదిపి మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక్క 5 మినిట్స్ చాలు. చూసారా ఎంత జ్యూసీగా సాఫ్ట్గా ఉంది కదా, అసలు నీళ్ళే వేయలేదు. మీరు ఇంకా ఆ హాఫ్ స్పూన్ ఆయిల్ కూడా క్విట్ చేసి ఉడికించుకోవచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్. వీటికి ఇంకా కొంతమంది ఒక్కొక్కరికి ఒక్కో టేస్ట్, నెయ్యి చక్కెర యాడ్ చేసి తిన్నారంటే అస్సలు అమృతంలా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్గా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు పిల్లలకి. ఈ ఫాస్ట్ ఫుడ్ ఇవన్నీ పెట్టే బదులు ఇలాంటి హెల్దీ స్నాక్స్ పెట్టండి. చాలా హ్యాపీగా తింటారు, ఆరోగ్యానికి ఆరోగ్యంగానూ ఉంటారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. కామెంట్ మాత్రం మర్చిపోకూడదు. Thanks for watching.